జనగామ జిల్లా మాతా శిశు కేంద్రాన్ని కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఓపీ స్కానింగ్ రిజిస్టర్, ప్రసూతి పిల్లల వార్డులు, నవజాత శిశువు వార్డుని పరిశీలించారు. ఇక్కడ అందుతున్న వైద్యం గురించి, మందులు ఇస్తున్నారా లేదా అని, ఫుడ్ ఎలా ఉందని అడ్మిట్ అయిన పేషెంట్లను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ముందు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లామని, అక్కడ తగ్గకపోతే మళ్ళీ ఇక్కడికి వచ్చామని, డాక్టర్లు బాగా చూస్తున్నారని, టైంకి మందులు ఇస్తున్నారని, ఫుడ్ కూడా బాగుంటుందని చాలా మంది పేషెంట్లు కలెక్టర్కు వివరించారు.
ఫీమేల్ అండి 176. దాంట్లో
ఈ బర్త్ డిఫెక్ట్స్ ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
Birth defects after stabilization, we refer to pediatric surgeons, sir. We refer to MGM or Niloufer Hospital, where the pediatric surgeons are available.
మన దగ్గర ఉంది Paediatric surgery అమ్మాయి ఉంది.
ఉందా sir?
ఉంది paediatric surgery.
Okay sir, calls పెడతాం sir.
So 2 రోజు ఇవి ఈరోజు 5 వెళ్ళిపోయాయి, 6 ఉన్నాయి. కానీ ఇప్పుడు దాకా మీ నిన్నటివి అన్నీ కలిపితే 24 ఉన్నాయి.
Yes sir, previous కేసెస్తో కలుపుకొని టోటల్.
Total is 24.
కింద సెక్షన్స్ అయ్యే దాన్ని బట్టి వస్తాయి సార్.
ఎప్పుడు డిశ్చార్జ్ అయ్యారు వీళ్ళు? 30 date ఎప్పుడు? 23rd discharge.
ఇది ఈయన వచ్చినాయి సార్.
పేయింగ్ రూమ్కి వెళ్ళారు సార్ వీళ్ళు.
ఇది పేయింగ్ రూమ్కి కొంతమంది ట్రాన్స్ఫర్ అవుట్ అవుతారు సార్.
ఎందుకు?
Paying rooms, they are able to pay money 500 per day, we keep in paying rooms.
సపరేట్గా ఇండివిజువల్ ఉండాలని.
ఏముంటుంది
Special room ఉంటుంది sir. Separate one patient, one room. Joint
Not like this common ward లాగా లేకుండా ఉంటుంది.
కామన్ వార్డ్ లాగా కాకుండా.
అదే అందరూ పెట్టుకుంటే 500 రూపీస్ పర్ డే. ఓకే, అంత సఫిషియెంట్గా ఉందా? ఫుడ్ పెడుతున్నారు ఏమన్నా ఇస్తున్నారు? హాస్పిటల్ నుంచి ఇస్తున్నారు ఫుడ్? ఏం పొద్దున్న పెట్టారు? ఏం పెట్టారు పొద్దున? ఉప్మా పెట్టారు. ఓకే. మందులు ఇక్కడ తీసుకున్నారు. We have sufficient medicines children, cough syrups అవన్నీ ఉన్నాయి. ఇబ్బంది ఏం లేదు.
ఇద్దరు అడ్మిట్ అయ్యారా?
ఇద్దరు.
Sir phone చెప్పండి sir phone.
Medicines and all you have given.
Yes.
Syrups.
IV antibiotics and syrups and nebulizations.
Nebulizer ఉందా వీళ్ళకి?
This case is,
ఉంది సార్, తెచ్చుకున్నాం sir.
Okay.
this child is 1 month old baby.
Doctor వస్తున్నారా? ఎప్పుడు వస్తారు? ఎన్నిసార్లు వస్తున్నారు రోజుకి? 2 టైమ్స్ వస్తున్నారు. నర్సెస్ ఉన్నారు అవైలబుల్?
ప్రాబ్లమ్ అయితే వాళ్ళకే చెప్తున్నాం.
అలా చెప్తున్నారు. ఫుడ్ ఏమైనా ఇస్తున్నారు ఇక్కడ? ఏ మార్నింగ్, ఆఫ్టర్నూన్
మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ ఇస్తారు.
ఏం పెట్టారు మార్నింగ్? ఉప్మా. సరిపోయిందా? సరిపోలేదా?
సో ఈరోజు ఎంసీహెచ్ జనగాం విజిట్ చేయడం జరిగింది. సో అందులో అధిక వైద్యులు, gynaecologist, anaesthesia, staff nurses and paediatricians availability and వాళ్ళ యొక్క సర్వీసెస్ని రివ్యూ చేయడం జరిగింది. So there is a very good feedback from the patients and also from the pregnant and lactating women. So చాలా వరకు బెస్ట్ సర్వీసెస్ అన్నీ కూడా జనగాం మెడికల్ ఎంసీహెచ్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఏఎన్సీ చెకప్స్ కూడా టైమ్లీగా నడుస్తున్నాయి. స్కాన్స్ కూడా చూసుకుంటే we are having the high percentage of persons coming and going also. Scans కూడా ఎక్కువ చేస్తున్నాము. At the same time pregnancy and deliveries ఉన్న పేషెంట్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా టైంకి doctors availability and staff nurses and food కూడా, మెడిసిన్స్ కూడా అన్నీ కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఎస్ఎన్సి యూనిట్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా పిల్లలు ఏవైతే there is October month చూసుకుంటే there is no matter child death also. So all emergency case are handle very well at the hospital itself. So far the MCH hospital is giving best services to the entire Jangaon district and also nearby districts also. So patients have expressed very good feedback. So ఇలాగే సర్వీసెస్ అన్నీ కూడా కంటిన్యూ చేసుకుంటూ జిల్లా యంత్రాంగం మరియు మెడికల్ సిబ్బంది అందరినీ కూడా సూపర్వైజ్ చేసుకుంటూ ముందు ముందు సర్వీసెస్ని పాజిటివ్గా తీసుకెళ్తాం. Thank you.